హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. ఇప్పుడైతే మాత్రం నేను ఏంటి బస్సులు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నానండి. నా పుట్టిన ఊరు అయితే వెళ్తున్నాను. ఇంకా మా పిల్లలు నేను అయితే వెళ్తున్నామండి. ప్రార్థన పెట్టించుకున్నారు మా అమ్మ వాళ్ళు, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా చూసారు కదండి, కొత్త వలస దగ్గరలో అయితే మేము ఉన్నాము. ట్రైన్ కూడా ఇలా బస్సులో వెళ్తుంటూ ట్రైన్ని బస్సులో చూస్తుంటే మన చిన్నప్పుడు డేస్ గుర్తుకొస్తున్నాయండి నాకైతే మాత్రం. మనం ఎన్నోసార్లు అయితే మాత్రం ఇలాగా ట్రైన్ ట్రైన్ వచ్చేటప్పుడు బస్సులో నుండి చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే మాత్రం మా పిల్లలు బస్సు కొంచెం ఖాళీగా ఉందనేసి అటు ఇటు తిరిగేసిన తర్వాత కూర్చున్నారు చక్కగా. తర్వాత కొత్త వలస దాటిన తర్వాత అయితే మా వాళ్ళైతే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బస్ స్టాప్ వచ్చింది. బస్ స్టాప్లో అయితే ఎవరైనా ఎక్కితే బస్సు ఆగుతుంది, లేదంటే వెళ్ళిపోతుంది. ఇంకా మా బస్సు అయితే రెండు నిమిషాలు ఉండి తర్వాత వెళ్ళిపోయింది. ఇంకా మా పిల్లలైతే బస్సు అంతా ఖాళీగా ఉంది కదా అనేసి అటు ఇటు తిరుగుతున్నాడు మా చిన్నవాడు, వీడియో తీస్తున్నాడు మా చిన్న అబ్బాయి. ఇంకా పంట పొలాలు అవి సంవత్సరానికి ఒకసారి అండి వెళ్ళేదైతే మాత్రం మేము. ఇక్కడైతే కొత్తగా రోడ్డు కూడా వేస్తారు, పైనుండి కూడా బళ్ళు అయితే వెళ్తాయి. ఇదైతే మాత్రం నేను చదివిన ఊరు ఊరండి. హాస్టల్లో చదివాను నేనైతే మాత్రం వియ్యంపేట. చూసారు కదండి, వియ్యంపేట హాస్టల్ అయితే ఇదండి. గర్ల్స్ హాస్టల్ ఇదే ఏమో బీసీ హాస్టల్ అండి. ఇంకా ఇటుపక్క అయితే స్కూల్ స్కూల్ ఉంది ఇటుపక్క అయితే మాత్రం. ఇంకా బాయ్స్ హాస్టల్ అయితే కొంచెం ముందుకు వెళ్తే ఉంది. తర్వాత కొంచెం సేపటికి అయితే మాత్రం ట్వెల్వ్ డి బస్సు అయితే ఇక్కడ మా జంక్షన్లో అయితే ఆనందపురం జంక్షన్లో అయితే ఆపేసింది. మేమైతే మా పిల్లలు మేము దిగిపోయాము. చూసారు కదండి ఆనంద్. ఇంకా మేమైతే మా మా అన్నయ్యకి ఫోన్ చేస్తే మా అన్నయ్య వస్తాను అన్నారు. తర్వాత అయితే కొన్ని పినెస్లును కోను ఇవన్నీ తీసుకోవడానికి అనేసి అయితే షాప్కి వెళ్ళి కొన్ని తీసుకొని తర్వాత మా అన్నయ్య కోసం వెయిటింగ్ చేసాము. ఇక్కడైతే చూసారు మా పిల్లలు అయితే ఒక పక్కన కూర్చొని ఇది ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. ఇంకా కూర్చొని అక్కడైతే మాత్రం చలిమంట వేశారు. చలి కావుతానన్న తర్వాత వాళ్ళైతే మాత్రం స్నాక్స్ ఏమైనా ఉంటే తీసుకొని తినేసి ఇంకా అక్కడ అలా కూర్చొని కూర్చుంటే మా పెద్దవాడి కంటే ఊరు రావాలనిపించట్లేదమ్మా, చలేసేస్తుంది అనేసి అన్నాడు. మా చిన్నవాడైతే మాత్రం ఆడుకోవడానికి వాడికి చాలా ఇష్టం అనమాట ఆడుకోవడం. మా పెద్దవాడైతే ఎక్కువ కలవడు ఎవరితో కూడా ఎక్కువ ఆడుకోవడానికి. ఇంకా కొంతసేపటికైతే ఈ తాత అయితే ఎక్కడో కొన్ కొనేసి తెచ్చాడంట కోళ్ళు. ఒక్కొక్క కోడి అయితే మాత్రం రెండు వేల ఐదు వందలు అంట. తర్వాత మా అన్నయ్య వచ్చాడు, బండి మీద అయితే మేము వెళ్ళిపోయాము. చూసారు కదండి మా ఇదేనండి చుట్టూ పొలాలండి, మధ్యలో మా ఊరు ఉంటుంది. అదేనండి బుల్లిగా కనిపిస్తుంది కదా అగ్గిపెట్టలాగా, అదేనండి మా ఊరైతే. మా అమ్మ వాళ్ళ ఊరైతే అదేనండి. తర్వాత చూసారు కదండి, ఇంకా వెళ్తూ ఉంటే ఇక్కడేమో నూర్పు చేస్తున్నారు. బండి రోడ్డు మీద అలా వేసేస్తే అవేమో బళ్ళు అయితే తొక్కేసి గింజలన్నీ కిందన పడిపోతాయి. ఆ గింజల్ని వాళ్ళేమో ఎత్తేసుకుంటారు. ఇంకా మా ఊరైతే ఎంట్రీ ఇస్తాం. ఇదైతే మాత్రం బస్ స్టాప్ మా ఊరికి. చూసారు కదా, మా ఊరు చుట్టూ అయితే చుట్టూ పొలాలేనండి. ఇటుపక్క అయితే ఇటుకలు తయారు చేసిన వాళ్ళు చూసారు కదా, ఇటుపక్క అయితే ఇటుకలు తయారు ఇటుకలు బడ్డీ అండి అది, వాళ్ళు తయారు చేస్తారు. తర్వాత అయితే మాత్రం ఇదిగోండి మా ఊర్లోని ఏది మిస్ అయ్యిందని తర్వాత ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూసారు కదండి, మా అన్నయ్య అయితే దింపేశారు. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే చూసారు కదా, ఇదేనండి మా అన్నయ్య. మాకు అందములు ఎక్కువ అనమాట. ఇది ఈ చివరి నుండి ఈ చివరి వరకు మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఊరు. మా చెల్లి మా తమ్ముడు వీళ్ళందరూ అయితే మాత్రం హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. ఇంకా మా చెల్లి మా చిన్న చెల్లి పెద్ద చెల్లి వాళ్ళు అయితే మాత్రం చూసారా, నా క్రిస్మస్ ట్రీ అయితే మాత్రం అక్కడ అలా అలంకరించారు. పక్కన మా చెల్లి వాళ్ళు పెడుతుంటే మా మేనల్లుడు అయితే మాత్రం పిల్లలు ఆట బొమ్మలు అనుకుని అవి తీసేస్తుంటారు కదా, అందుకనేసి అని మా మేనల్లుడు తీసేస్తుంటే వీళ్ళు ఇద్దరు పెడుతున్నారనమాట. ఇంకా మా పిల్లలు అయితే మాత్రం పక్క నుండి వాడిని చూసుకుంటున్నారు. ఇంకా కొంతసేపటికి అయితే మా ఫేస్ ప్యాక్ అయితే వేద్దామనేసి చూడండి మా ఫేస్ ప్యాక్ అయితే ఎలా అయ్యిందో. మా మరదలు ఇంకా నేనైతే చూడండి దెయ్యంలాగా ఉన్నాను ఫేస్ ప్యాక్ చేసుకొని. సాయంత్రం అయింది కదా, వంటలకు రెడీ అవ్వాలనేసి వంట అతను వస్తే మాత్రం శనగపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ అవన్నీ వంటల కోసం అయితే తయారు చేసాం పక్కనండి. ఇంకా పక్కనైతే మాత్రం మా అమ్మ వాళ్ళకి చాలా అంటే చాలా ప్లేస్ ఉంది వంటలు అవి వండుకోవడానికి. ఇక్కడైతే వంటలు చేస్తుండగా నేనైతే మాత్రం ఉల్లిపాయలు మిక్సీ పెడుతున్నాను. చూసారు కదా, ఇలా అయితే మిక్సీ పెట్టాను. మా వదిన అయితే మాత్రం ఇది బూర్లకి పూర్ణం అంటారు కదండి, మినపప్పు అదైతే చేస్తుంది ఒక పక్కనే. ఇంకా వంట వాళ్ళు అయితే నేను వీడియో తీయడానికి అని వెళ్తే వాళ్ళైతే మాత్రం ఇది చికెన్ కంట గ్రేవీ చూసారు కదా, క్యాబేజీ పువ్వు ఉంటుంది కదా అదైతే ఫ్రై చేస్తున్నారు. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంది. తర్వాత ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో వేగిపోద్ది కదా, తర్వాత అయితే కరివేపాకు వేస్తారంట. ఇప్పుడైతే మాత్రం సాంబార్ కోసం అనేసి ఇవన్నీ తాలింపులన్నీ పెట్టేసిన తర్వాత ఈవినింగ్ అయిపోయింది మాకైతే. మేమైతే మా తమ్ముడాలు అయితే చూసారు కదా, వీళ్ళందరూ మా తమ్ముడాలే. ఇలా అయితే ఇల్లుకి అయితే మాత్రం డెకరేషన్ చేశారు వాళ్ళైతే మాత్రం. ఇంకా prayer స్టార్ట్ అయిపోయింది చూసారు కదండి. మేమైతే ఈ విధంగా అయితే కూర్చొని ప్రార్థన అయితే చేసుకున్నాం. వైజాగ్ నుండి అయితే మాత్రం కొందరు వచ్చారు, మా అమ్మ వాళ్ళ చర్చి నుండి కొందరు వచ్చారు. ఇంకా మా ఫ్యామిలీ, మా అన్నయ్య వాళ్ళు, మా వదినాలు, ఇంకా మా తమ్ముడాలు ఇలా అయితే కేక్ కటింగ్ తర్వాత చేస్తాము. ఇప్పుడైతే మా నాన్న వచ్చాడు. తర్వాత మా నాన్న, తర్వాత పాస్టర్ గారు, మా ఫ్యామిలీ అలాగా కేక్ కటింగ్ చేసామండి. కేక్ కటింగ్ చేసేసిన తర్వాత చూసారు కదండి. తర్వాత క్యాండిల్స్ అవి వెలిగిస్తాము. చూసారు కదా, పాస్టర్ గారిదే అయిపోయింది. వాళ్ళైతే మాత్రం వైజాగ్ నుండి వచ్చారండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మాత్రం అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రార్థన అయితే జరిగింది. మేమైతే క్యాండిల్స్ వెలిగించేసిన తర్వాత ఇంకా భోజనానికి అయితే రెడీ అయిపోయాము. ఇంకా అప్పటికే మాకు పది అయిపోయిందండి. మళ్ళీ వైజాగ్ నుండి వచ్చిన వాళ్ళు రెడీ అవ్వి అంటే భోజనం చేసి మళ్ళీ తిరిగి వెళ్ళాలి కదా అనేసి బేబేగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ అప్పటికి కరెంట్ మధ్యలో పోయింది. తర్వాత ఇంకా ఎలాగోలాగా కరెంట్ వచ్చింది. తర్వాత అయితే భోజన భోజనాలు చేస్తాము. ఇంకా మా తమ్ముడాలు అందరూ, మా మరదలు భోజనాలు భోజనాలు చేసిన తర్వాత మా అన్నయ్యలు వడ్డిస్తున్నారు. ఇంకా మేమైతే మా అన్నయ్యలతోటి, మా తమ్ముడాలతోటి, మా వదిని, మా మా మేనకోడళ్ళు, మా పిల్లలు, మా చెల్లెలు, మా పిల్లలు అయితే ఆ పక్కకి వెళ్ళిపోయి మాట్లాడుకుంటున్నారు. ఇంకా మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ ఫైవ్కి లేచి ఇంకా ఫైవ్కి బస్సు వచ్చింది. గాజువాక బస్సు వచ్చింది, ఎక్కేసి వచ్చేసామండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.